అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 4వ భాగం. రచయిత తనూష రెడ్డి గారు. నాకు నయన కావాలి. తను మన ఇంటికి వస్తే నేను టాబ్లెట్స్ వేసుకుంటాను, టైంకి తింటాను, లేకపోతే వేసుకోను. దానివల్లే నేను ఇంతలా కోలుకున్నాను. నా ఇంటి కోడలు అవుతుందని ఆశపడ్డాను. అదే జరగనప్పుడు ఇంకా నేనెలా ఉంటే ఏంటి మామ్ అని అసహనంగా వెళ్ళిపోతాడు నీల్. కొడుకు మనసు తెలిసిన మధుమతి మనసులో ప్రేమ ఉంచుకొని వేరువేరు ధృవాలను చంపుకోవడం కరెక్ట్ కాదు నీల్ అని బాధగా అనుకుంటుంది మధుమతి. నేను రోజులాగే మరుసటి రోజు హాస్పిటల్కి వెళ్ళాను. ఈ రోజు డ్యూటీ ఇంకో వార్డ్, అంటే మార్చురీ పక్కనే ఉన్న వార్డ్. ఈ వార్డ్ అంటే నాకు చాలా భయం, కానీ తప్పదు కదా అని పేషెంట్స్ అటెండ్ అయ్యి నర్సును పల్స్ రేట్ నోట్ చేసుకొని చూస్తుండమని చెప్పి వెళ్ళిపోయాను. దివ్య కూడా ఉంది. ఈవినింగ్ 6:45 అయ్యింది. టైర్డ్ ఉంటే వాష్రూమ్కి వచ్చి ఫేస్ వాష్ చేసుకొని వెళ్తూ ఉంటే మార్చురీ విండో నుంచి ఏవో మాటలు నాకు సన్నగా వినిపిస్తూ ఉన్నాయి. కానీ సరిగ్గా లేవని విండో నుండి చూశాను. అదంతా హాస్పిటల్ DO Jayaprakash గారు, ఇంకా ఎవరో ఒక అతను ఉన్నాడు అక్కడ. అతని ఇంతకు ముందే ఎక్కడో చూశాను, కానీ నాకు అది ఎక్కడ చూశానో గుర్తుకు రావడం లేదు. పేషెంట్స్ని చూస్తూ ఫ్రెష్ అండ్ యంగ్ బాడీ, ఈసారి నా అకౌంట్లో గట్టిగా పడాలి డబ్బు, రిస్క్ నాకు, లాభాలు నీకు, నీ సార్కా అని మా DO sir అతన్ని అడుగుతూ ఉంటే నాకు స్ట్రైక్ అయ్యేలోపే అతను లక్షలు తింటున్నావయ్యా, సరిపోవడం లేదా నీకు, అయినా ఎలా చచ్చిందని ఈ అమ్మాయి మొహం మీద క్లాత్ తీసి అడిగాడు. నేను వాళ్ళ మాటలు వింటూ చూస్తున్నాను చాటు నుండి. యాక్సిడెంట్ కేసు బ్రతికే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ చంపేశాను నొప్పి తెలియకుండా. ఈ అమ్మాయి లివర్ లాంటిది, 10,000 మందిలో ఒకరికి ఉంటుందయ్యా, మనకు ఉపయోగపడిపోయింది. నేను నోటి మీద చెయ్యి వేసుకుని అక్కడి నుంచి వచ్చేసాను. నుదుటిన పట్టిన చెమటలను తుడుచుకొని కుర్చీలో కూర్చుంటే మేడం DO sir పిలుస్తున్నారని కాంపౌండర్ చెప్పేసి వెళ్ళిపోయాడు. నాకు భయం తీరా స్థాయికి చేరుకుంది. నేను వాళ్ళ మాటలు విన్నట్లుగా వాళ్ళకి తెలిసిపోయిందా ఏంటి అని అనుకుని భయంగా వెళ్ళాను. సార్ రా నైనా అని అంటూ చైర్ నుండి లేచి నా దగ్గరకు వచ్చి, నీకు పెళ్లి ఫిక్స్ అయిందంట కదా, అసలు చెప్పనేలేదే నాకు అని అంటూ నన్ను కింద నుంచి మీదకి చెడు ఉద్దేశంతో చూస్తూ అన్నాడు అతను. హాస్పిటల్లో సరిగ్గా లేదే అని దివ్య చెప్తూ ఉండేది, కానీ నేను అప్పుడు పట్టించుకోలేదు. ఈ DO Jayaprakash కూడా ఒట్టి కామాంధుడు. ఇదే హాస్పిటల్లో డబ్బు ఆశని చూపించి నాతో పాటు పనిచేసే స్టాఫ్ను, నర్సులను కూడా వాడుకుంటున్నాడు. వీడిని చూస్తేనే నాకు పరమ అసహ్యం పుడుతుంది. ఒకప్పుడు కొత్తలో నన్ను కూడా వీడు వేధించాడు, కానీ నీల్ వచ్చాక అప్పటి నుంచి నాకు దూరంగా ఉండి మాట్లాడుతూ, అది కూడా అవసరమైతేనే మాట్లాడేవాడు. ఇప్పుడు మరి అదే వంకర చూపు అతని మనసులో ఉంది అనుకుని అవును సార్ అని అన్నాను. వెల్ కంగ్రాచులేషన్స్ నైనా, మరి నీ కోసం ఇంతకు ముందు వచ్చే నీ బాయ్ ఫ్రెండ్ బోర్ కొట్టాడా అని అడిగాడు. నేను కోపంగా చివాలను చూస్తూ, ఎన్ పర్సనల్ లైఫ్ గురించి ఎనకు అడుగుతున్నారు సార్, ఎందుకు పిలిచారో అది చెప్పండి, నా డ్యూటీ టైం అయిపోయింది, నేను వెళ్ళాలని అన్నాను పళ్ళు బిగబట్టి చూస్తూ. కూల్ కూల్ నైనా, ఊరికే పిలిచాను, ఎలాగో పెళ్లి చేసుకుంటున్నావు కదా అని అతను ఏదో అనేలోపే, సార్ నయన కోసం వచ్చాను, లేట్ అయితే క్యాబ్ వెళ్ళిపోతుందని వచ్చింది దివ్య. నా చేయి పట్టుకుని బయటకు తీసుకొచ్చి, బుద్ధుందానైనా నీకు? వాడు ఎలాంటి వాడో తెలిసి కూడా వాడు పిలుస్తున్నారని చెప్పగానే ఒక్కదానివే అలా ఎలా వెళ్ళావే అని నా మీద అరుస్తుంది దివ్య. సారీ దివ్య, నేను అది ఆలోచించలేదు. మార్చురి ముందు నేను విన్న మాటలు కూడా చెప్పాను తనతో. My God, డబ్బు కోసం మరీ ఇంతలా పాపం చేస్తున్నారా? అయినా ఇది నువ్వు పనిచేసే ఈ ఒక్క హాస్పిటల్లోనే జరగట్లేదు నయనా. ఆల్మోస్ట్ అన్ని ప్రైవేట్ స్టార్ హాస్పిటల్స్లో కూడా ఇలాగే జరుగుతూ ఉంది. ఎన్ని న్యూస్లకు పేపర్స్లో కూడా వీటి గురించి వస్తూ ఉన్నా మనం చూడలేదు. వైద్యం ఒక వ్యాపారం అయిపోయింది ఇప్పుడు. నయనా, నువ్వు దీని గురించి పెద్దగా ఆలోచించకుండా నీ మానాన నువ్వు వదిలేయ్. ప్రతిసారి లక్ మనతో ఉండదు కదా అని అంది దివ్య. ఇంక వెళ్దాం పదా అని క్యాబ్లో కూర్చున్నాను. కానీ నా మనసంతా అతనన్న మాటల దగ్గరే ఉంది. ఒక ప్రాణం నిలబెట్టే వృత్తిలో ఉండి మనసు లేకుండా అలా ఎలా ఒక ప్రాణం తీస్తారు చా అనుకుని ఇంటికి వెళ్ళిపోయాను. ఆ రోజంతా మనసు బాగోలేక ఫుడ్ కూడా స్కిప్ చేశాను. నెక్స్ట్ డే అందరూ గుడికి వెళ్తే నేను డ్యూటీ ఉందని అటెండ్ అవ్వాల్సిన కేసులు ఉన్నాయని అబద్ధం చెప్పి హాస్పిటల్కి వచ్చేసాను. పెళ్లి కొడుకు తల్లి గుడిలో ఇద్దరి పేర్ల మీద దేవుని అభిషేకం చేస్తే ఇదేం బాలేదన్నయ్య, మా అబ్బాయి కూడా డాక్టరే, అయినా వాడు లీవ్ పెట్టి మరీ వచ్చాడు. మీ అమ్మాయి 3 రోజుల్లో కళ్యాణం పెట్టుకుని వెళ్ళడం నాకేం నచ్చలేదని అంటుంది ఆవిడ. అమ్మాయి హాస్పిటల్లో జాయిన్ అయ్యింది ఈ మధ్యే కదా, లీవ్స్ అంత త్వరగా దొరకవని అంటారు శైలేంద్ర గారు. ఇంకో 2 రోజుల్లో పెళ్ళి, ఇల్లంతా కూడా సందడిగా ఉంది. కానీ ఏ ఒక్కరి మొహంలో కూడా నవ్వు లేదు. ఈ 2 రోజులు ఇంట్లోనే ఉన్నాను. అప్ప చెప్పడం వల్ల భాగవతం చదువుకుంటూ ఉన్న మా నానమ్మ దగ్గరికి వెళ్ళి గది తలుపు దగ్గర నుంచే పాటి అని ఆమెను పిలిచాను. నన్ను చూసి మళ్ళీ బుక్లోకి తల దూర్చేసింది. నాకు చాలా బాధగా అనిపించి పాటి అని ఏడుస్తూ ఆవిడ ఒళ్ళో నేను తల పెట్టుకుని ఏడ్చాను. నా బంగారం చిట్టి తల్లి ఏడవకురా అని అంటూ నన్ను హత్తుకుంది మా పాటి. ఎందుకు నాతో నువ్వు మాట్లాడడం లేదు పాటి, నీకు కూడా అప్పలాగా నన్ను చూస్తుంటే అసహ్యం వేస్తోందా అని అడిగాను వెక్కిల మధ్య. ఇల్లే చిట్టి తల్లి, నాతో చెప్పకుండా నీ ప్రేమ విషయం దాచినందుకు కోపంగా ఉంది. నీ మీదే ప్రాణాలు పెట్టుకున్న మీ అమ్మ, నీ చెల్లి నిన్ను ప్రాణంగా పెంచిన నా గురించి కూడా ఆలోచించకుండా ప్రాణం తీసుకోవాలని చూసినందుకు కోపంగా ఉంది పాటి అని నేను ఆవిడ భుజం మీద తలవాల్చి, எனக்கு కళ్యాణం ఇష్టం లేదు పాటి, నువ్వైనా అప్పకు చెప్పు అని అన్నాను ఏడుస్తూ. అప్ప తెలివైన వాడిలా కనిపించే మూర్ఖుడునైనా పెళ్లి చేసి పంపిస్తే నీ భారం పోయి బాధ్యత తీరుతుందని అనుకుంటున్నాడు. ఏ పరువు కోసం ఇదంతా చేస్తున్నాడో ఆ పరువు నీ ప్రాణాలను కాపాడలేదమ్మా. అది తెలుసుకోలేని మూర్ఖుడు నీ అప్ప మహేంద్ర. అతనే నిన్ను మోసుకుని హాస్పిటల్లో జాయిన్ చేశాడు. నీ అప్ప కంటే ఎక్కువగా అతనే తల్లడిల్లిపోయాడు నైనా. నువ్వు ప్రేమించిన వాడు వచ్చి నీకు రక్తం ఇస్తే కానీ నీ ప్రాణం నిలబడలేదు. ఆ అబ్బాయి అడిగిన ఏ ఒక్క ప్రశ్నకి మీ అప్ప దగ్గర సమాధానం లేదు. ఉన్నదంతా ఒకటే కోపం. అయితే నేను పెళ్లి చేసుకొని జీవితాంతం ఏడుస్తూనే ఉండాలా పాటి? ఈరోజు మీరు కాపాడినా రేపు నేను అదే పని చేస్తాను. ఇష్టం లేని వ్యక్తితో ఉండటం కన్నా చావడమే మేలని అన్నాను నేను. నాయనా అని అంటూ నన్ను హత్తుకొని మా పాటి కూడా ఏడ్చింది. ఇంకొక రోజే ఉంది, పెళ్ళికి చేసేదేమీ లేక నేను కొలిచే ఆ గణపయ్య మీదే భారం వేసి పడుకున్నాను. ఒక గంటకు లేచిన నాకు కింద అప్ప గట్టి గట్టిగా అరుస్తున్నాడు. నాకు వినిపిస్తూ ఉన్నాయి. మెల్లిగా కిందకు వెళ్ళాను. ఎప్పుడు జరిగింది? ఎలా జరిగింది? ఇప్పుడు ఎలా ఉందని అప్ప వరుసగా క్వశ్చన్స్ అడుగుతున్నాడు అవతల వ్యక్తితో ఫోన్లో. నేనేమైందన్నట్లు అమ్మని అడిగితే పక్కకి లాక్కెళ్ళి ఆ గణపయ్యే నిన్ను కాపాడాడు చిట్టి తల్లి. అమ్మ, పెళ్లి కొడుకు ఆ సారథికి యాక్సిడెంట్ అయిందట, హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నాడని అంది అమ్మ. 1000 టన్నుల బరువు నా గుండెల నుంచి తీసేసినట్లుగా అనిపించింది నాకు ఆ క్షణం. మేము వస్తున్నామని అప్ప నన్ను సీరియస్గా చూసి అమ్మను వెంట పెట్టుకుని వెళ్ళిపోయారు. నేను పాటి సహస్రని ఉన్నాం ఆ ఇంట్లో. పాటి అని పాటీని హత్తుకుంటే నేను చెప్పానా నీ కాబోయే మొగుడు ఆ కుర్రాడే అని నవ్వింది పాటి. ఒక్క నిమిషం, సరిగ్గా ఈ రోజే యాక్సిడెంట్ ఎలా అవుతుంది? ఖచ్చితంగా ఇది వాడి పనే. ఇది కాఫీ తాగినంత కూల్గా అవతల వ్యక్తికి నరకం చూపించి మరీ చంపేస్తాడు. వాడికి చాలా తేలిక ప్రాణాలని గాలిలో కలపటం. వెంటనే వాడిని చూడాలనిపించి పాటి నేను ఒక గంటలో వచ్చేస్తాను, ఈలోపు అప్ప వస్తే అర్జెంట్ కేసు పడటంతో హాస్పిటల్కి వెళ్ళానని చెప్పు అని అన్నది. ఎక్కడికి? ఎన్ పేరన్ను కలవడానికేనా అని అంది పాటి. అవునని పాటి నా మొబైల్ కావాలని అడిగితే ఒక నిమిషం అని మా అప్ప గదికి వెళ్ళి బీరువాలో దాచిన నా ఫోన్ నాకు తెచ్చింది పాటి. పాటి మాత్రమే ధైర్యంగా అప్ప గదిలోకి వెళ్తుంది. Thanks పాటి అని మా పాటికి ముద్దు పెట్టి సహస్రను కూడా హత్తుకొని వదిలి చున్నీ వేసుకొని పరుగున వెళ్ళి రన్నింగ్లో ఉన్న సిటీ బస్సును పట్టుకొని కూర్చున్నాను. వాడే చేశాడు నా కోసం. ఆ మాటకు నా మనసు గాల్లో తేలిపోతోంది. చెప్పాను కదా వాడికి నేనంటే ప్రాణం పిచ్చి, కానీ బయటపడిన రాక్షసుడు. మొబైల్ నుండి వాడికి కాల్ చేశాను కానీ లిఫ్ట్ చేయలేదు. బిజీగా ఉన్నాడేమోనని మహేంద్ర అంకుల్తో మాట్లాడాలనిపించి కాల్ చేశాను. రింగ్ అవుతున్న మొబైల్ చెవి దగ్గర పెట్టుకొని బస్ దిగి ఇంతకు ముందు నన్ను ఆసిఫ్ భయ్య తీసుకుని వెళ్ళిన మ్యాన్షన్ అడ్రస్ గుర్తు చేసుకొని క్యాబ్ కోసం చెయ్యి ఎత్తగానే ఒక కారు వచ్చి నా ముందు ఆగింది. నేను చూసే లోపే నా ముక్కుని నోటిని బలంగా ఎవరో నొక్కిపెట్టి కారులో నన్ను బలవంతంగా ఎక్కించుకొని అక్కడి నుంచి తీసుకుని వెళ్తున్నారు. మొబైల్ కింద పడి నలిగిపోయింది. క్షణాల్లో జరిగిన ఈ ఇన్సిడెంట్కు నా మెదడు పనిచేయడం ఆగిపోయింది. మత్తుమందు ఇచ్చారేమో నాకు. నేను గింజుకోవటమే స్పృహ తప్పేశాను. రేయ్ సార్కి పని అయ్యిందని ఫోన్ చేసి చెప్పరా అని అంటున్నాడు వాళ్ళల్లో ఉన్న ఒకతను. అలాగే అని అంటూ అతను ఫోన్ చేస్తూ ఉంటే ఆ మాటలన్నీ వినిపిస్తున్నాయి నాకు. కళ్ళు తెరవాలని చూశాను కానీ అస్సలు కుదరటం లేదు. నీల్ ఎక్కడున్నావు? భయంగా ఉంది, త్వరగా వచ్చేయవా? ఈ మాటలే చివరగా అనుకుని నేను పూర్తి స్పృహని తప్పాను. హాస్పిటల్కి చేరుకున్న శైలేంద్ర గారు సుమిత్ర పెళ్లి కొడుకు సారథిని చూసి కాసేపు మాట్లాడి ఎలా జరిగిందని అడుగుతారు శైలేంద్ర గారు. ఎర్లీ మార్నింగ్ కేసు అటెండ్ చేయడానికి వెళ్తుంటే ఒక బ్లాక్ కలర్ గుద్దేసింది అంకుల్ అని బాధగా చెప్పాడు సారథి. సరే జరిగిందేదో జరిగిపోయింది, అబ్బాయి కోలుకున్నాకే పెళ్లి పెట్టుకుందామని శైలేంద్ర అంటే కుదరదన్నయ్య, శుభమా అని ఇలా పెళ్లి పెట్టుకున్నామో లేదో అప్పటి నుండే ఇవన్నీ. మీ అమ్మాయి గురించి మీ వీధిలోని వాళ్ళే తప్పుగా చెప్పినా మీ పెంపకం అలాంటిది కాదని పెళ్లి ఒప్పుకున్నాం. పెళ్లి కుదిరినప్పటి నుంచి మీ అమ్మాయి కనీసం మా అబ్బాయితో కానీ మాతో కానీ ఒక్క మాట కూడా నవ్వుతూ మాట్లాడిందే లేదు. ఇప్పుడేమో ఇలా వీడు మంచం మీద ఉన్నాడు. జరిగిన అనర్థాలు చాలింకా, మీకు మీ సంబంధానికి ఒక దండం అని సారథి తల్లి అంటుంది. అమ్మా నాకు యాక్సిడెంట్ జరగడానికి నయనకు ఏంటి సంబంధం అని సారథి అంటే నువ్వు మాట్లాడకు మధ్యలో సారథి, నువ్వు ఇష్టపడ్డావనే కదా ఈ సంబంధానికి మేము ఒప్పుకున్నామని అంటుంది సారథి తల్లి తులసి. శైలేంద్ర ఇదే మీ మాటన ఉపేంద్ర గారని అడుగుతారు. అతను ముభావంగా తలదించుకుంటే ఇంకా దయచేయండి అన్నయ్య, ఇంకెప్పుడు ఇక్కడికి రాకండని అంటుంది తులసి. శైలేంద్ర తలదించుకొని నా కూతురు ఏ తప్పు చేయదు, నీలాంటి వాళ్ళింట్లో నా కూతురు కోడలిగా అడుగుపెట్టినా సుఖపడదని నాకు ఇప్పుడే అర్థమైంది అని సుమిత్రను తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. నయనా మంచినీళ్ళు తీసుకునిరా అని శైలేంద్ర అంటే అమ్మాయి ఎమర్జెన్సీ కేసు ఉందని వెళ్ళిపోయింది శైలేంద్ర, త్వరగా వచ్చేస్తుందిలే కానీ వాడికి ఎలా ఉందని అడుగుతుంది శారదమ్మ. సుమిత్ర జరిగిందంత చెప్తే అంత మాటలు అంటుందా, నేను అక్కడే ఉండుంటే దాని చెంపని పూరీ చేసేదాన్ని, పోనీలే పీడ విరగడయింది, వాడు దానికి కరెక్ట్ కాదురా, తల్లి మాటలు వినేవాడు భార్యని సంతోషంగా ఎలా చూసుకుంటాడు శైలేంద్ర, నయన మనసులో మనం చెరపలేని ఆ అబ్బాయి ఉన్నాడని శారద అంటుంది. అమ్మ ఎన్ పావి పేరు తీసుకురాకు, నా కళ్ళతో నేను చూశాను గన్ పట్టుకుని మనుషుల్ని కిరాతకంగా చంపుతుంటే పెద్దలంటే అసలు గౌరవం లేదు, ఎప్పుడు ప్రమాదాన్ని వెంట పెట్టుకుని తిరిగేవాడికి నా కూతుర్ని నేను ఏ ధైర్యంతో ఇవ్వాలి, ఎప్పుడు దాని ఐదోతనం తొలగుతుందో అన్న భయంతో ఇవ్వాలా అమ్మా? శైలేంద్ర మాటకి శారద సైలెంట్ అయిపోతే సమయం కాస్త రాత్రి 8 అవుతుంది. మాలయల్ అనగా వెళ్ళిన పిల్ల ఇంకా అమ్మాయి రాలేదు, నాకెందుకో కంగారుగా ఉంది శైలేంద్ర అని తల్లి శారద అంటే ఏం అవ్వదులే అమ్మా, తన కొత్త ఏం కాదు కదా, నేను వెళ్ళి తీసుకొని వస్తానని తన స్కూటీ స్టార్ట్ చేసుకుని హాస్పిటల్కి వెళ్తాడు శైలేంద్ర. హాస్పిటల్లోకి వెళ్ళగానే దివ్య కనిపిస్తే అమ్మా దివ్య, నయన ఎక్కడుందో కాస్త పిలువమ్మా అని అంటారు శైలేంద్ర. నయన 2 డేస్ నుండి హాస్పిటల్కి రాలేదు కదా అంకుల్ అని దివ్య అంటుంది. అదేంటమ్మా అర్జెంట్ కేసు అటెండ్ అవ్వాలని ఇంట్లో చెప్పే వచ్చిందట, ఇక్కడికి రాక ఇంకెక్కడికి వెళ్ళిందని శైలేంద్ర గారు టెన్షన్తో చేతులు నలుపుకుంటూ చుట్టుపక్కల స్టాఫ్ వరకు మొత్తం కూడా వెతికి ఇంటికి 10 గంటలకు వస్తే భర్తతో వస్తుందిలే అని అనుకుని ఎదురు చూసిన సుమిత్రకు భర్త ఒక్కడే రావడంతో నైనా ఎక్కడండి, మీరొక్కరే వచ్చారేంటి అని ఎక్కడుంది అని అడుగుతుంది సుమిత్ర తలదించుకొని. అదే తెలియడం లేదు సుమిత్ర, అమ్మాయి అసలు హాస్పిటల్కే రాలేదంట, మొత్తం కూడా నేను చూసే వస్తున్నా, టెన్షన్ పడతారు శైలేంద్ర గారు. శారద నయన నీళ్లు చూడ్డానికి ఒకవేళ వెళ్ళిందేమో అని చెప్పడంతో ఒకసారి ఆ మహేంద్ర ఇంటికి వెళ్ళి చూడు శైలేంద్ర అని అంటుంది. అక్కడెందుకు వెళ్తుందమ్మా, అని అనాలనుకుని కూడా కూతురు అతని కోసం ప్రాణం కూడా తీసుకోవడానికి సిద్ధపడటం అతనికి గుర్తొచ్చి, సరేమ్మా నేను వెళ్ళి చూసొస్తాను, మీరు కంగారు పడకండి అని అంటూ శైలేంద్ర వెళ్తూ ఉంటే భర్త ఆవేశం తెలిసి నేను కూడా వస్తాను పదండి అని వెనకాల సుమిత్ర కూడా వెళ్తుంది. మేడం మీకోసం ఎవరో వచ్చారని అంటుంది మేడ్. ఎవరని స్టిక్ సాయంతో మెల్లిగా లోపలికి వస్తూ అడుగుతుంది మధుమతి. అందం అనుకో ఉన్న 40 ఏళ్ల మధుమతి గారిని చూసి నమస్తే అండి సుమిత్ర చేతులు జోడిస్తుంది. నమస్తే అండి, ఎవరు మీరు? మేము నయన తల్లిదండ్రులు అండి, మా అమ్మాయి కోసం వచ్చామని అంటుంది సుమిత్ర. నయన పేరెంట్సా మీరు అని నవ్వుతూ ఎలా ఉన్నారండి అని ఆప్యాయంగా పలకరిస్తుంది మధుమతి. తండ్రి కొడుకు చేస్తున్న పాపాలు పాపం ఈవిడకి తగిలినట్టున్నాయని స్టిక్ను చూసి శైలేంద్ర అనుకుంటే కూర్చోండి ప్లీజ్ అని మెయిడ్ వైపు చూస్తే వెళ్ళి కాఫీలు తీసుకొచ్చి టేబుల్ మీద ఉంచుతుంది మెయిడ్. నయన రాలేదా, ఒకసారి చూడాలని ఉందని మధుమతి అంటే, అదేంటండి మా అమ్మాయి మీ అబ్బాయి కోసమే కదా ఇక్కడికే వచ్చింది అని అంటారు శైలేంద్ర. ఇక్కడికి వచ్చిందా? నా కొడుకే ఇంటికి రాక 10 రోజుల పైనే అయ్యిందండి. మీ అమ్మాయి ఇక్కడికి రాలేదు, ఇక్కడ నేను మాత్రమే ఉంటున్నాను, నా భర్త ముంబైలో ఉంటున్నాడని మధుమతి అంటే శైలేంద్రకు గుండెల్లో బరువు పెరిగితే సుమిత్రకి కన్నీళ్లు ఆగవు. ముంబై వెళ్ళిపోవాలని అనుకున్న నీల్ తల్లి మాటలకి ఆగిపోయి కొన్ని రోజులు ఆగి వెళ్ళాలని సిటీకి దూరంగా ఉన్న తమ ఇష్టపడి కట్టించుకున్న మ్యాన్షన్లోనే ఉంటే నయన వచ్చి ఏడుస్తూ పెళ్లి వద్దని చెప్పడం అతనికి నచ్చుతుంది. అందుకే ముంబై ట్రిప్ ఇంకోసారి పోస్ట్ పోన్ చేసుకుంటాడు ఆసిఫ్. పెళ్ళెప్పుడని అడుగుతాడు నీల్. సోఫాలో కూర్చొని వెనక్కి వాలి ఇంకో 3 రోజుల్లో బాయ్ లేపేయమంటారా అని ఆసిఫ్ అంటే నహి నేను చూడాలని అంటాడు. ఓకే బాయ్ అని అంటూ ఆ రోజు సాయంత్రానికి సారథి డీటెయిల్స్ కనుక్కొని ఫోటోతో సహా నీల్ ముందు ఉంచుతాడు ఆసిఫ్. సైడ్ స్మైల్ ఇస్తాడు నీల్. ఆ నవ్వుకు అర్థం ఆసిఫ్కి బాగా తెలుసు కాబట్టి సరిగ్గా ముహూర్తం రోజు కార్తో తనే గుద్దేసి రక్తంతో ఆర్తనాదాలతో అరుస్తున్న సారథి ముందు నిలబడి, మా మేడం కావాలా నీకు? బాయ్ది మంచి మనసు కాబట్టే నీ ప్రాణం తీయొద్దని చెప్పారని దీంతో వదిలేస్తున్నాను, చల్ నికల్ యహాసే అని కోపంగా చెప్పి బాయ్ కామ్ హోగై అని మెసేజ్ చేస్తాడు నీల్కు. మొబైల్ పక్కన పడేసి సోఫా వెనక్కి వాలి తల ఆనించి కళ్ళు మూసుకున్న నీల్కి నుదుటి మీద తారాడుతున్న తన జుట్టుని చేత్తో జరిపి పెదవుల మీద ముద్ర పెడితే విచ్చుకున్న పెదవులతో బేబీ డాల్ అని అంటూ టక్కున కళ్ళు తెరిస్తే ఎవరూ కూడా కనిపించరు నీల్కు. భ్రమలో కూడా నన్ను చంపుతున్నావు కదే రాక్షసి, నీ లైఫ్ నా వల్ల స్పాయిల్ అవ్వకూడదని నేను నీకు దూరంగా ఉంటే నన్ను దగ్గరవ్వమని నా ప్రాణం లాగుతోందే, ఇంకా ఇంకా నా హార్ట్ మీద తిష్ట వేసుకొని కూర్చుంటున్నావు కదే రాక్షసి అని అంటూ తల విదిలిస్తాడు నీల్ సిగరెట్ లాగుతూ. గార్డెన్లోకి చూస్తున్న నీల్కు తల్లి నుండి కాల్ వస్తే గార్డ్ చేతిలో మొబైల్ ఇచ్చి వెళ్ళిపోతాడు. మామ్ అని నీలంటే నీల్ నాన్న నైనా నీ కోసం అక్కడికి వచ్చిందని కంగారుగా అడుగుతుంది. వాట్, తను ఇక్కడికి రావడం ఏంటి మామ్, ఈ టైంలో తను హాస్పిటల్లో ఉంటుంది, నువ్వు టెన్షన్ పడకు నేను వస్తున్నానని కార్ తీయమని ఆసిఫ్కు సైన్ చేస్తాడు నీల్. నైనా పేరెంట్స్ కూడా ఇక్కడే ఉన్నారు నీల్. ఈవినింగ్ హాస్పిటల్కి వెళ్ళిన తను ఇంకా ఇంటికి రాలేదంట నీల్, నాకెందుకో చాలా భయంగా ఉందిరా అని ఏడుస్తూ అంటుంది భానుమతి.
వెళ్ళేవాడల్లా కదా ఆగి నొసలు ముడేస్తాడు నీల్. నీల్, తనని తీసుకుని ఇంటికి రావాలి నువ్వు. నేను తనని చూడాలిరా, పాపం తన అమ్మ బాగా ఏడుస్తోంది, త్వరగా తనని తీసుకుని రా నీల్ అని అంటుంది మధుమతి. కాల్ కట్ చేసిన నీల్కు నయన మొబైల్ నుండి వచ్చిన మిస్డ్ కాల్స్ని కనిపిస్తాయి. ఖచ్చితంగా నయన డేంజర్లో ఉందని ఊహించిన నీల్ హాస్పిటల్కు పోనీ అని అంటూ ఆ కార్లో ఎక్కి కూర్చుంటాడు నీల్. జీ బాయ్ అని అంటూ ఆసిఫ్ కార్ హాస్పిటల్ వైపు తిప్పి ఆపితే దివ్యని కలిస్తే దివ్య శైలేంద్ర గారికి చెప్పిన మాటే తనకి కూడా చెప్పడంతో మీ డీన్ ఉన్నాడా అని సీరియస్గా అడుగుతాడు. మార్నింగ్ నుంచి రాలేదు, లీవ్లో ఉన్నారని దివ్య అనగానే బయటికి నడిచిన నీల్ మళ్ళీ కార్ ఎక్కి ఆలోచిస్తూ ఉంటే కార్ సిగ్నల్ ముందు ఆగుతుంది. ఆసిఫ్ నయన కాల్ చేసినప్పుడు ఎగ్జాక్ట్ లొకేషన్ నాకు కావాలని అడుగుతాడు నీల్. జీ బాయ్ అని అంటూ 10 నిమిషాలు లొకేషన్ హిస్టరీ నీల్కు సెండ్ చేస్తే ఆ లొకేషన్ ఇప్పుడు నీల్ కార్ ఆగిన పక్కనే ఉన్న స్టాప్ దగ్గరే నయన మిస్ అవ్వడం గమనించి కార్ దిగి ఆ చుట్టూ కూడా చూస్తూ ఉంటాడు. కథ ఇంకా ఉంది. మరి నయన ఎక్కడికి వెళ్ళిందో నీల్ తెలుసుకుంటాడా? అసలు నీల్ నయన్ల మధ్య ఏం జరిగింది? ఎందుకు నయన్ని నీల్ దూరం పెడుతున్నాడు? మరి నీల్ నయనని కాపాడతాడా లేదా? వీళ్ళ లవ్ స్టోరీ తెలుసుకోవాలనుందా? అయితే నెక్స్ట్ పార్ట్ నుంచి వీళ్ళ పాస్ట్ కంటిన్యూ అవుతుంది. చూస్తూ ఉండండి మన ఛానల్.